హాయ్ ఫ్రెండ్స్, మనం పాత్రలను కడగడానికి స్క్రబ్బర్ యూస్ చేస్తాం కదా. విమ్ లిక్విడ్తో అయినా లేదంటే సోప్తో అయినా స్క్రబ్బర్ యూస్ చేసి కడుగుతాము. మనం పాత్రల్ని కడిగేటప్పుడు సోపు లేదా డిటర్జెంట్ విమ్ లిక్విడ్ కానీ చేతికి తగులుతుంది బాగా స్క్రబ్బర్ యూస్ చేసి కడిగితే. కానీ ఆ ప్రాబ్లం లేకోకుండా మన చేతికి అస్సలు లిక్విడ్ టచ్ కాకోకుండా, సోప్ టచ్ కాకోకుండా ఈ ప్రోడక్ట్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. లోపల మనం విమ్ లిక్విడ్ని వాటర్తో మిక్స్ చేసేసి ఇక్కడ చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తే లిక్విడ్ కిందికి వస్తుందన్నమాట. బ్రష్తో క్లీన్ చేసేయచ్చు. పెద్ద పెద్ద పాత్రలు మాత్రం క్లీన్ చేసేయచ్చు అనమాట ఈజీగా. చిన్న చిన్నవి అంటే టీ ఫిల్టర్స్ లాంటివి క్లీన్ చేయడం కష్టం, ఇంకా గ్లాసెస్ కడగడం కొంచెం కష్టం.
వీటితో.
చిన్నవి స్క్రబ్బర్తో కడిగేసి పెద్ద పెద్దవన్నీ ప్లేట్స్ అలాంటివన్నీ దీంతో కడుక్కోవచ్చు అనమాట. అయితే ikea లో కొన్నవి 139 రూపీస్ అనమాట. వీటి ప్రైస్ అయితే బిలో 150నే ఉంటాయి, కానీ చాలా యూస్ఫుల్ అనమాట పిల్లలకి. ఇవైతే సిరమిక్ అనమాట. ఇవైతే ikea లో కాదు, వేరే దగ్గర కొన్నవి. సో ఇవి కూడా ఈ సిరమిక్ మంచిదే, మనం నైవేద్యాలు పెట్టడానికి లేదంటే కిడ్స్కి ఏదైనా స్నాక్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతాయి. మనం పాత్రలు కడగడానికి విమ్ లిక్విడ్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే మీరు ఏ లిక్విడ్ నార్మల్గా యూస్ చేస్తారో అది యూస్ చేయొచ్చు అనమాట. దీన్ని వాటర్తో డైల్యూట్ చేసి లోపల నింపేసి పైన అలా ప్రెస్ చేశారంటే కిందికి లిక్విడ్ వస్తుంది, యూస్ చేసేసుకోవచ్చు.